Andhra Pradesh రాష్ట్రంలో నూతనంగా జరిగిన మంత్రివర్గ విస్తరణలో మంత్రి అఖిలప్రియకు స్థానం కల్పించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు bhuma వర్గానికి nandhayala ఉప ఎన్నికల్లో టికెట్ ఇవ్వాలని దాదాపుగా అనుకుంటున్నారని ప్రచారం జరిగిన 2014 ఎన్నికల్లో bhuma నాగిరెడ్డిపై శిల్పా మోహన్ రెడ్డి ఓడిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు bhuma కుటుంబానికి కాకుండా శిల్ప వర్గానికి టికెట్ ఇవ్వాలనుకుంటున్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. ఒకవేళ అదే కనుక జరిగితే మంత్రి అఖిలప్రియ రాజీనామా చేయడానికైనా వెనకాడదని నంద్యాలలోని ప్రజలు మరియు bhuma వర్గంలోని కొంతమంది నేతలు అంటున్నారు. ఇక ఆమె నిజంగా మంత్రి పదవికి రాజీనామా చేస్తే tdpలో కొనసాగుతారా లేక మళ్ళా ycpలోకి వస్తారా అనేది త్వరలో తెలియాల్సి ఉంది. కానీ ఏది ఎలా ఉన్నా మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు bhuma వర్గానికి టికెట్ ఇస్తారని జోరుగా ప్రచారం జరుగుతున్నా ఇప్పుడు ఈ కొత్త అంశం తెరపైకి రావడంతో bhuma అనుచరుల్లో కొంచెం అనిశ్చితి నెలకొంది. ఇక ఏం జరుగుతుంది nandhayala ఉప ఎన్నికలు అనేది త్వరలోనే వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.